ఫ్రెండ్స్, హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు అయితే మేము మా గ్రామంలో సంక్రాంతి సందర్భంగా మూడో రోజు మేము మా గ్రామస్తులందరికీ మేము భోజనం అనేది పెడుతున్నాము. ఫ్రెండ్స్, మరి ఈ వీడియోలో మేము ఏ విధంగా మా గ్రామస్తులకు భోజనాలు ఏ విధంగా పెడుతున్నామో ఈ వీడియోలో అయితే చూద్దాం. ఫ్రెండ్స్, ఈ వీడియో చూసే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి. ఓకే, కాల్చండి. ఇటు కాల్చండి రా.
తెలుసురా.
ఎటు తెలుసురా నీకు?
మీకెక్కడ ఉంటే తెలుసు డుక్కలు.
చిన్న కట్ చేసారా? కట్ చేసేయండి. కట్. టమాటాలు ఉన్నాయి. ఫ్రెండ్స్, మేము సంక్రాంతికి అయితే పార్టీ అయితే చేసుకుంటున్నాం. ఇక్కడ చూడొచ్చు. కట్ చేసేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ చూడొచ్చు, కోళ్ళు అయితే తెచ్చుకున్నాము. ఫ్రెండ్స్, మీరు ఇలా చేసుకుంటే కింద కామెంట్లో తెలియజేయండి. ఈ కోడి కాల్చుతున్నాం, కోడి.
కోడి కాలుస్తాంటివి. యూట్యూబ్లో పెట్టేస్తాడు రా, నేస్తా. రెడీగా.
ఫ్రెండ్స్, మేము తెచ్చుకున్న మెటీరియల్స్ అయితే ఇప్పుడు కట్ చేస్తున్నాం. కాసేపట్లో వంట అయితే స్టార్ట్ చేయడం జరుగుతుంది. స్పీడ్, స్పీడ్, స్పీడ్గా. కట్ చేసేయండి, కట్ చేసేయండి. ఓకే, ఏడు కవర్లు నింపేస్తాను.
టమాటా ఆడిపించడం అండి, టమాటా ఇలాగ ఆడిపిస్తారు, ఇలా కోస్తారు.
అది ఉంచే, అది ఉంచే. అది వదిలే. తమ్ముడు, స్పీడ్గా కట్ చేయి.
బిర్యానీకి గుడ్పం, గుడ్పం.
స్పీడ్గా కట్ చేసే.
పేస్ట్ కొనేసి.
తమ్ముడు, మనకన్నీ మెటీరియల్స్ వచ్చేసినట్టే కదా?
వంట ఒకటే.
ఇదే కడగరా, కోళ్ళు నీట్గా కడుగు. పసుపా? జాగ్రత్త.
ఫ్రెండ్స్, మనైతే ఇక్కడ చూడొచ్చు, మేము కోళ్ళు కట్ చేసుకోవడానికి అయితే అరిటాకులు తెచ్చుకున్నాం ఇక్కడ. మెటీరియల్స్ అయినా అక్కడ పెట్టి అంటే తొందరగా ఫాస్ట్ ఫాస్ట్గా ఫాస్ట్గా చేయండి.
ఏది మరి ఎండ వచ్చేటాడు అగ్గి పెట్టారు ఇక్కడ.
ఏంటది కోళ్ళకా? ఓకే ఓకే, తొందరగా చేయి, రాసే నీట్గా నీట్గా రాయండి, పసుపు నీట్గా రాయండి.
మరి
ఫ్రెండ్స్, కోళ్ళకి అయితే మేము ముందుగా పసుపు అయితే ఈ విధంగా రాసుకుంటాము. మీరు ఈ విధంగా చేసుకుంటే కింద కామెంట్లో తెలియజేయండి.
మరి ఇక్కడ తీయబెట్టరా?
ఏంటిది ఫ్రెండ్స్?
జ్యూస్ అండి ఇది.
టమాటో జ్యూస్ చూసారా, ఉల్లిపాయల జ్యూస్ తమ్ముడు వాళ్ళు ఇప్పుడే ఆడిపించి తీసుకొచ్చారు.
ఇది కానీ ఉల్లిపాయల జ్యూస్. ఓకే ఫ్రెండ్స్,
వేసేమా, వేసే వేసే. ఏంటిది సాంబారా? ఇది బిర్యానీయా? Okay okay.
మొత్తం కట్ చేసేది.
చికెన్ ఇక్కడ వేసేయండి, ఉల్లిపాయలు ఇవన్నీ. చికెనా?
ఓకే,
కలుపు కలుపు కలుపు. మొత్తం వేసేయండి, మొత్తం వేసేయండి. బావా కలిపే కలిపే.
చిన్న చిన్న దూరం గెలిచిన.
అదే చికెన్ మసాలా, చికెన్ మసాలా.
గ్రామస్తులకైతే మేము విందు భోజనం అయితే పెడుతున్నాము.
చూడండి, ఇలా రండి, ఇలా చూపించండి.
వెళ్ళరండి, ఇటు రండి.
ఇది చికెన్.
చెప్పు చెప్పు.
ఇది చికెన్, చికెన్.
ఓకే, దించారా? బిర్యానీ ఎక్కడ ఉంది?
బిర్యానీ
బిర్యానీ
వాళ్ళు తీస్తానులే.
రండి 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 రండి.
ఫస్ట్ పెద్దవాళ్ళకి
ఇది యూత్ తయారు చేసిన బిర్యానీ అన్నమాట. ఓకేనా?
ఓకే.
మీరే చూస్తున్నారండి, తినరా మీరు? రండి మాయా, పెట్టేస్తున్నారా? ప్లేట్స్ ఇవ్వండి, ప్లేట్స్ ఇవ్వండి. ఫ్రెండ్స్, ఇదేమో వచ్చేసి బిర్యానీ, అదేమో వచ్చేసి చికెన్. ముందు మా గ్రామ పెద్దలకైతే మేము ముందుకు ఇస్తున్నాము. చూస్తారు కదా, గ్రామ పెద్దలు అయితే అక్కడ భోగిమంట దగ్గర ఉన్నారు. చిన్న అందరికి ఇస్తారా?
ఇంకా లేదా?
ఫ్రెండ్స్, మనం అయితే ఇక్కడ చూడొచ్చు, చిన్న పిల్లలు కూడా వస్తే చూసారా?
ఎలా ఉందని అడుగు పిల్లలు, ఎక్స్ప్రెషన్ అడుగు, మీకు నచ్చిందా అను.
నచ్చిందా?
బాగుందాను
బాగుందా? బాగుందా? ఓకే సరే ఫ్రెండ్స్, ప్రతి సంవత్సరం మేము సంక్రాంతికి అయితే మా గ్రామస్తులకి ఈ విధంగా విందు భోజనం అయితే ఇస్తూ ఉంటాం.
పెట్టిలేదు మాకు
మీ గ్రామంలో ఏ విధంగా చేస్తుంటే కింద కామెంట్లో తెలియజేయండి. ఓకే పట్టుకో, అక్కడ పట్టుకో.
చేయండి పట్టుకున్నా ఇల్లు
అక్కడ తాతకి ఇచ్చేయండి, తాతకి ఇచ్చేయండి.
కాదు, ఒక ప్లేట్ తిండి మరి బిర్యానీ.
వచ్చిన వాళ్ళు కూడా ఇచ్చేయండి. చెప్పారా?
బిర్యానీ పట్టిస్తే
పెద్దలు ఇలా తింటున్నాను చూపించు పెద్దలకి.
ప్లేట్ అడుక్కొని కచ్చం పెడతా.
బా తినేయండి కొద్దిగా. అగో ఇవ్వండి, ఇవ్వండి, ఇగో అలాగే ఇవ్వండి. ఫ్రెండ్స్, ఇక్కడ మా గ్రామ పెద్దలు అయితే తింటున్నారు, ఇప్పుడు మనం చూడొచ్చు.
తమ్ముడు మాయకి ఇవ్వండి మరి.
అక్కడ ఇచ్చేయండి, అక్కడ ఇచ్చేయండి, ఇచ్చి ఇచ్చి అక్కడ ఇచ్చి. ఫ్రెండ్స్, మనమైతే ఇక్కడ చూడొచ్చు, చిన్నపిల్లలు అయితే చూసారు కదా తింటున్నారు. బాగుందా బిర్యానీ? బాగుందా?
బాగుంది.
ఓకే తినండి, తినండి. గట్టిగా గట్టిగా బిర్యానీ గట్టిగా ఇక్కడ
ఫోకస్ చేయరా బామ్మర్ది, లైట్స్ ఎక్కువ రావాలి కదా.
గట్టిగా. అది
సైడ్ కస్తీరా అలాగా.
తీ, చాలా నేర్చుకోవాలి గురు నువ్వు.
మరి నువ్వు సైడ్కి తీరా, కింద తీరా, నువ్వు అటు తీయకు.
లేదు మా చాలా
వదినే
ఇంటికి తీసుకెళ్ళావు.
ఫ్రెండ్స్, అక్కడైతే చూసారా గ్రామస్తులు అయితే వస్తున్నారు. ఇటు నుంచి కూడా చూసారా వస్తున్నారు అన్నమాట.
లేకపోయా కదా ఈ బాధ. అది ఉంటే మాట్లాడదాం కదా.
నేను ప్రతి ఒక్కరికి ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్లేట్స్ పంచు, నువ్వు వచ్చిన వాళ్ళకి ప్లేట్స్ అలాగ ఇచ్చేయాలి, ఓకేనా?
Okay okay.
Okay లేండి. రేట్ చూస్తున్నారా? తిన్నారా?
బాబాయ్ కడు, బాబాయ్ చికెన్
ఓకే
కాసేపు వీడియో ఆపేయ్ మామ. నేను ఎలా మరి అలాగంటే
ఇష్టం అది. గ్రామస్తులు ప్రతి ఒక్కరూ వచ్చి మేము ఇచ్చే విందుని ఎంతో ఆశతో తీసుకుంటున్నారు. చూసారు కదా, చాలా మంది వచ్చారు, వస్తూనే ఉన్నారు.
అక్కడ పట్టుకో రాజా. అక్కడే అలే వస్తానారు అటు చూడు, వాటు పెట్టు చిన్న.
ఇప్పుడు నేర్చుకుంటారా బాబు? లైన్కి రండి, లైన్కి రండి.
భూపతి రమ్మని నా దగ్గరికి.
ఇది ఒకటే బియ్యం ఒకటేనా ఇది ఇలాంటిది?
ఫ్రెండ్స్, మనమైతే ఇక్కడ చూడొచ్చు, మా గ్రామస్తులంతా ఇక్కడ వచ్చి మేము ఇచ్చే విందునైతే ఎంతో చాలా చక్కగా మేము ఇచ్చిన విందు స్వీకరించి తింటున్నారు. మనమైతే ఇక్కడ చూడొచ్చు, చాలా మంది వచ్చారు, చూసారు కదా. ఏంటి బాగుంది చిన్న?
బాగుంది.
ఓకే ఫ్రెండ్స్, ఇక్కడైతే వంట కుక్కలు ఉన్నారు ఇక్కడ చూడొచ్చు. ఇక్కడ ఏంటి పెట్టండి పెట్టండి పెట్టండి. ఫ్రెండ్స్, ఇదేమో వచ్చేసి బిర్యానీ. ఓకే
ఇంకోటి అలా పైన మీ ఇంటికి తీసుకురా ఒకటి.
ఫ్రెండ్స్, ఇక్కడ మనం వచ్చేసి గ్రామస్తులకు ఇక్కడ పెడుతున్నారు, ఇక్కడ చూడొచ్చు. ఇదే బిర్యానీ వచ్చిన వాళ్ళకి అలా అలా పెడుతున్నారు.
నీకు ఏం ఫోటోలు తీస్తాను?
ఇదేమో చికెన్. ఫ్రెండ్స్, గ్రామస్తులంతా ఇక్కడ ఉన్నారు, వస్తూనే ఉన్నారు. మా యూత్ ప్రెసిడెంట్ అన్నమాట ఇతను, చూడండి. కడుక్కోవడానికి అన్నమాట, గ్రామస్తులకు తిన్న వాళ్ళు ఇక్కడ కడుక్కోవడానికి.
దుబ్బట్రా బాబు ఏకేకేస్ అది మన GRP గ్రూప్లో మళ్ళీ ఏకేఎస్ గ్రూప్లో పెట్టాలి.
ప్రెసిడెంట్ గారు అన్నమాట ఇతను.
ప్రధాన కార్యదర్శి.
గ్రామస్తులంతా ఇక్కడ వచ్చి తింటున్నారు.
రాష్ట్ర
మనం ఇక్కడ చూడొచ్చు, మా రాష్ట్ర అధ్యక్షుడు ఇతను. ఇక్కడ వచ్చినందుకు మాకు చాలా గౌరవం ఉంది.